భారత్తో త్వరలోనే ఒక బిగ్ డీల్ కుదుర్చుకోబోతున్నట్టు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వెల్లడించారు. వైట్ హౌస్ లో బిగ్ బ్యూటిఫుల్ బిల్ పై జరిగిన కార్యక్రమంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా చైనాతో వాణిజ్యం ఒప్పందంపై సంతకాలు జరిగాయని చెప్పారు ట్రంప్. ప్రతి ఒక్కరూ తమతో ఒక ఒప్పందం కుదుర్చుకోవాలని, తమ వాణిజ్య ఒప్పందంలో భాగం కావాలని కోరుకుంటున్నట్టుగా చెప్పారు ట్రంప్. అలాగే త్వరలోనే కొన్ని గొప్ప దేశాలతో ఒప్పందాలు కుదరబోతున్నాయని స్పష్టం చేశారు. అలాగే భారత్తో అతిపెద్ద డీల్ జరగచ్చు అన్నారు ట్రంప్. అయితే బీజింగ్తో జరిగిన ఒప్పందాలకు సంబంధించిన విషయాలను మాత్రం ఆయన చెప్పలేదు. ఇక తాము అన్ని దేశాలతో వాణిజ్య ఒప్పందాలు చేసుకోవాలనుకోవడం లేదని ట్రంప్ స్పష్టం చేశారు. ఏప్రిల్లో ట్రంప్ పలు దేశాలపై టారిఫ్ల మోత మోగించారు. తర్వాత కొన్ని రోజుల పాటు ఈ సుంకాల అమలుకు అమెరికా విరామం ప్రకటించింది. సుంకాల నేపథ్యంలో అగ్రరాజ్యంతో ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం చేసుకోవాలని భారత్ దృష్టి సారించింది. ఇటీవల ప్రధాని మోదీ అమెరికా పర్యటన సందర్భంగా ఇరు దేశాల మధ్య వాణిజ్య ఒప్పందానికి అడుగులు సైతం పడ్డాయి. పరస్పర ప్రయోజనాలకు అనుగుణంగా ఒప్పందం చేసుకునేలా దేశాధినేతలు అంగీకారం తెలిపారు. ఈ క్రమంలోనే కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ అమెరికా వాణిజ్య మంత్రి హోవార్డ్ లుట్నిక్తో సమావేశమై చర్చలు జరిపారు. ఈ ఏడాది సెప్టెంబర్, అక్టోబర్ నాటికి తొలిదశ ఒప్పందాన్ని ఖరారు చేయాలి అనే లక్ష్యంతో ఉన్నట్టుగా తెలుస్తోంది. అటు జులై గడువు సమీపిస్తుండటంతో ఇండియా అమెరికా ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందంపై చర్చలకు సమాయత్తమవుతున్నాయి. ఇందులో భాగంగా చర్చలు జరిపేందుకు భారత వాణిజ్య బృందం అమెరికా చేరుకుంది. చీఫ్ నెగోషియేటర్ రాజేష్ అగర్వాల్ నేతృత్వంలోని ఈ బృందం రెండు రోజుల పాటు వాషింగ్టన్లో అధికారులతో వరుసగా సమావేశాలు నిర్వహించబోతోంది. జులై తొమ్మిదిన గడువుకు ముందే మధ్యంతర వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకోవడానికి ఈ చర్చలు జరగబోతున్నాయి.